నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. Telangana assembly శాసనసభ్యుడిగా తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి, భారత రాష్ట్ర సమితి జాతీయ అధ్యక్షుడు కె చంద్రశేఖరరావు ప్రమాణం చేయడానికి ముహూర్తం ఖరారైంది. ఫిబ్రవరి 1వ తేదీన ఆయన ప్రమాణ స్వీకారం చేయాలి శాసనసభ్యుడిగా అనేటువంటి నిర్ణయం తీసుకున్నారు. గతంలో అంటే అసెంబ్లీ ఎన్నికలు ముగిసిన తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో జారి పడడం వల్ల ఆయన తుంటి ఎముకకి గాయం కావడం, సర్జరీ కావడం, దీంతో ఆయన విశ్రాంతిలో ఉన్నటువంటి పరిస్థితిని మనం ఇప్పటివరకు గమనించాం. అయితే
తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
పార్టీని బలోపేతం చేసేటువంటి దిశగా, లోక్సభ ఎన్నికలకి క్యాడర్ని సన్నద్ధం చేసేటువంటి దిశగా కె చంద్రశేఖరరావు ఒక సమావేశాన్ని నిర్వహించారు. ముఖ్యంగా పార్టీకి సంబంధించినటువంటి సిట్టింగ్ ఎంపీలందరితోనూ కీలకమైనటువంటి పార్టీ నేతలతోనూ సమాలోచన జరిపారు. ఈ క్రమంలోనే ఆయన ఏ విధంగా ఎన్నికలకి ప్రిపేర్ కావాలనేటువంటి విషయంలో ఒక స్పష్టత ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు. వాళ్ళందరికీ కూడా అనుసరించాల్సినటువంటి విధానాలపైన స్పష్టత ఇచ్చారు. ఇదే క్రమంలో కె చంద్రశేఖరరావు తన ఎమ్మెల్యే ప్రమాణ స్వీకారానికి సంబంధించి కూడా ఒక క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు. ఈ నెల 1వ తేదీ అంటే ఫిబ్రవరి 1వ తేదీన అసెంబ్లీకి వెళ్ళడం కానీ లేదా స్పీకర్ సమక్షంలో, ప్రధానంగా స్పీకర్ కూడా ఈ మధ్యకాలంలో కొంత అనారోగ్యం పాలైనటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో అసెంబ్లీలో స్పీకర్ సమక్షంలో ఆయన ప్రమాణ స్వీకారం చేయడానికి ప్రణాళికల్ని సిద్ధం చేసుకున్నారు. దీనికి సంబంధించినటువంటి సమాచారాన్ని స్పీకర్ కార్యాలయం కూడా అందించినట్టుగా తెలుస్తుంది. ఇదే క్రమంలో అక్కడి నుంచి క్లారిటీ రాగానే ఆల్రెడీ దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేసేందుకు అవకాశం ఉంది. ఎందుకంటే గత శాసనసభ సమావేశాల్లోనే అందరు ఎమ్మెల్యేలు కూడా ప్రమాణ స్వీకారాలు చేసినటువంటి పరిస్థితి, ఆ తర్వాత స్పీకర్ ఎన్నిక, ఈ ప్రక్రియ అంతా కూడా జరిగినటువంటి పరిస్థితి. అయితే ఆయన గాయపడడం వలన ఆ రోజు ప్రమాణ స్వీకారం చేయలేదు కాబట్టి ఫిబ్రవరి మాసంలో ఎన్నికల ప్రచార కార్యక్రమాలకు వెళ్ళాలి అనేటువంటి నిర్ణయం కేసీఆర్ తీసుకున్నారు. ఈ క్రమంలోనే ఫిబ్రవరి 1వ తేదీన అసెంబ్లీ శాసనసభ సభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేస్తారు. ఆ తర్వాత వారం తర్వాత నుంచి ప్రజాక్షేత్రంలోకి కేసీఆర్ వెళ్లేందుకు కావాల్సినటువంటి ప్రణాళికని బీఆర్ఎస్ పార్టీ సిద్ధం చేస్తుంది. సో ఎలక్షన్స్కి సంబంధించి కూడా మొత్తం 17 లోక్సభ నియోజకవర్గాలకు సంబంధించి అభ్యర్థుల ఖరారు చేసే దగ్గర నుంచి పూర్తి వ్యవహారాల్లో రాజకీయంగా పూర్తి స్థాయిలో ఆయన బిజీ కాబోతున్నారనేది బీఆర్ఎస్ పార్టీ వర్గాలు చెబుతున్నటువంటి సమాచారం. 1వ తేదీన స్పీకర్ సమక్షంలో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అసెంబ్లీలో కంటిన్యూ అవుతానే ఆయన ఎన్నికలకు సంబంధించి అంటే లోక్సభ ఎన్నికలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అభ్యర్థులను ఖరారు చేసే సమయంలో ఎంపీగా పోటీ చేసేటువంటి అవకాశం పైన అనేక ఊహాగానాలు వస్తున్నటువంటి తరుణంలో కేసీఆర్ ఏ విధంగా నిర్ణయం తీసుకుంటారు అనేటువంటిది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఒకవైపు లోక్సభ బరిలో దిగుతారనేటువంటి ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఆయన 1వ తేదీన అసెంబ్లీ స్పీకర్గా కూడా, అసెంబ్లీ శాసనసభ్యుడిగా కూడా ఆయన ప్రమాణ స్వీకారం చేయాలనేటువంటి నిర్ణయం తీసుకోవడంతో ఇప్పుడు రాజకీయంగా ఇది ఆసక్తి రేకెత్తిస్తున్నటువంటి అంశం. అసెంబ్లీకి వస్తే సీఎం రేవంత్ రెడ్డి పొజిషన్లో సీఎం పొజిషన్లో రేవంత్ రెడ్డిని చూడడం, అలానే అపోజిషన్లో కేసీఆర్ని చూడడం కూడా ఒక అరుదైన దృశ్యంగా భావించాల్సిన పరిస్థితి ఉంటుంది. కేసీఆర్ ప్రమాణ స్వీకారానికి సంబంధించి అన్ని రకాల క్లియరెన్స్ వచ్చేసినట్టుగా సమాచారం ఉంది. 1వ తేదీన ఆయన ఖచ్చితంగా తెలంగాణ అసెంబ్లీలో ప్రమాణం చేసేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.